సికింద్రాబాద్ టీజీఎస్ఆర్టీసీ రేతి ఫైల్ బస్ స్టేషన్లో మంగళవారం కంట్రోలర్స్ కోసన రాములు, బిడి రావు, బిఆర్ రెడ్డి పదవి విరమణ సందర్భంగా పదవి విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా సికింద్రాబాద్ డిప్యూటీ ఆర్ఎంఓ ఎస్ భీమ్ రెడ్డి, రాణిగంజ్ డిఎంఏ శ్రీధర్ పాల్గొని వారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా సికింద్రాబాద్ డిప్యూటీ ఆర్ఎంఓ ఎస్ భీమ్ రెడ్డి మాట్లాడుతూ కంట్రోలర్స్ గా వారి యొక్క విశిష్ట సేవలను అందించారని వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఆర్బీఎస్ లో పనిచేయడం ప్రత్యేకతగా భావిస్తారని అని అన్నారు. పదవి విరమణ పొందిన తర్వాత గడిపే జీవితము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని అందరి తరపున భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో RBS S M incharge D Hamsamma మరియు కంట్రోలర్లు ఎస్టి రావు, సిద్ధ జంగయ్య, యూసఫ్, సోషల్ వర్కర్ యాప్రాల్ నర్సింగరావు, మిథున్ మరియు ఆర్టీసీ సిబ్బంది పాల్గొని విజయవంతముగా నిర్వహించడం జరిగినది.